సంక్షేమ పథకాలకే నిధులు అత్యంత ప్రాధాన్యతతో చెల్లిస్తున్నాం. ఎన్నికల నిబంధనల మేరకే చెల్లింపులు, అదేవిధంగా కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లిస్తున్నామని వాస్తవం. కొన్ని పత్రికలు మీడియాలో వస్తున్న కథనాలు అవాస్తవం. సో ముఖ్యంగా ఏపీలో ఏ ఏ పథకాలకు సంబంధించి నిధులు అయితే విడుదలవుతున్నాయో మనకి ఇక్కడైతే క్లియర్గా ఇవ్వడం జరిగిందనమాట. డీబీటీ పథకాల చెల్లింపులు అయితే ఈ విధంగా చేస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ ఆసరా పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఎన్నికలకు ముందు చెల్లించిన మొత్తంగా చెల్లించాల్సింది 6,000 కోట్లు, ఎన్నికలకు ముందు చెల్లించింది 4,500 కోట్లు, ఎన్నికల తర్వాత చెల్లించింది 1,800 కోట్లు. ఇప్పటి వరకు చెల్లించింది చూసుకున్నట్లయితే 6,000 మొత్తం ఎంత అయితే చెల్లించాలో అంతా చెల్లించారన్నమాట వైఎస్ఆర్ ఆసరా పథకానికి. ఇక చెల్లించాల్సింది అయితే ఏమీ లేదు. ఇక నెక్స్ట్ చూసుకుంటే ఇన్పుట్ సబ్సిడీ, రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ 1,294 కోట్లు చెల్లించాలి. ఎన్నికలకు ముందు 57 కోట్లు వేశారు, ఎన్నికల తర్వాత 1,236 కోట్లు వేశారు. సో మొత్తంగా అయితే వేసేశారు, ఇక చెల్లించాల్సింది ఏమీ లేదు. ఇక వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే 5,065 కోట్లు చెల్లించాలి. ఎన్నికల ముందు ఏమి చెల్లించలేదు, ఎన్నికల తర్వాత ఇప్పుడు రాత్రి రాత్రి 1,552 కోట్లు జమ చేశారు. ఇంకా చెల్లించాల్సింది 3,500 కోట్లు చెల్లించాలి. ఇక ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే 629 కోట్లు చెల్లించాలి. ఎన్నికల ముందు ఏం చెల్లించలేదు, ఎన్నికల తర్వాత ఒకేసారి అయితే వేసేశారు. అంటే ఇక ఈబీసీ నేస్తానికి సంబంధించి ఏమి చెల్లించాల్సిన పని అయితే లేదు. ఇక విద్యా దీవెనకు సంబంధించి చూసుకున్నట్లయితే 703 కోట్లు, ఎన్నికలకు ముందు 98 కోట్లు అయితే వేశారు, ఎన్నికల తర్వాత 605 కోట్లు వేశారు. ఇంకా ఎన్నికలు ఇక్కడ ఇప్పుడైతే ఇంకేం చెల్లించాల్సిన పని అయితే లేదు. ఇక కళ్యాణ మస్తు షాదీ తోఫాకు సంబంధించి కూడా డబ్బులు అయితే వేశారన్నమాట. సో దీన్ని బట్టి 4 పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారు. అందులో చేయూతకు సంబంధించి మాత్రం మొత్తం విడుదల చేయలేదు, కొన్ని విడుదల చేశారన్నమాట. సో మిగిలిన వారికి అయితే తొందరలోనే డబ్బులు అయితే వస్తాయి చేయూతకు సంబంధించి. సో మిగిలిన పథకాలకైతే ఈబీసీ నేస్తం, అదేవిధంగా విద్యా దీవెన, అదేవిధంగా కళ్యాణ మస్తు షాదీ తోఫా, ఈ డబ్బులకు సంబంధించి డబ్బులు అయితే వచ్చేసినాయి అనమాట. సో మీరైతే చెక్ చేసుకోండి, డబ్బులు అయితే వచ్చేసినాయి. చేయూతకు మాత్రం కొంత టైం అయితే పడుతుంది. నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను, ఎప్పుడు వస్తాయి ఏంటనేది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.